Pawan Kalyan విషయంలో వైఎస్ఆర్సీపీ ఆచితూచి వ్యవహరిస్తోంది. పవన్ కళ్యాణ్ ను లైట్ తీసుకుంటోంది. గతంలో లాగా ఆయన పైన విమర్శలు చేయడం లేదు. ఆయనను విమర్శించడం వల్ల ఉపయోగం లేదని వైఎస్ఆర్సీపీ భావిస్తోంది. ఒక శాఖకు మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ విమర్శిస్తే ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి. ముఖ్యమంత్రిని విమర్శిస్తే ప్రజల కోసం విమర్శిస్తున్నారని అనుకుంటారు. ఒక శాఖకు మంత్రిగా ఉన్న వ్యక్తిని విమర్శిస్తే వేరే రకమైన అభిప్రాయం ప్రజల్లో ఏర్పడుతుంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీ పట్ల రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి, వైఎస్ఆర్సీపీ పట్ల వ్యతిరేక అభిప్రాయం ఏర్పడుతుంది. ఒక శాఖకు మంత్రిగా ఉన్న వ్యక్తిని ఈ స్థాయిలో విమర్శిస్తున్నారనే అభిప్రాయం కాపు సామాజిక వర్గంలో ఏర్పడుతుంది. కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని దూరం చేసుకోవడం వల్ల లాభమేమీ లేదు, నష్టం తప్ప. అందుకే పవన్ కళ్యాణ్ విమర్శించకూడదు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాదు, కేవలం ఒక శాఖకు మంత్రి మాత్రమే. అదే సమయంలో కాపు సామాజిక వర్గ నాయకులు కూడా వైసీపీ అధిష్టానం వద్ద ఈ అంశం పైన చర్చించినట్టు తెలుస్తోంది. ఒక శాఖకు మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ విమర్శిస్తే కాపుల్లో వ్యతిరేక భావన ఏర్పడుతుంది, వైసీపీ పట్ల వ్యతిరేక అభిప్రాయం ఏర్పడుతుందని చర్చించినట్టు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఒక శాఖకు మంత్రిగా ఉన్న వ్యక్తిని విమర్శించడం సరైనది కాదు, ముఖ్యమంత్రిని టార్గెట్ చేయాలి, ప్రభుత్వ విధానాలను విమర్శించాలి, ప్రశ్నించాలి. అంతేకాని పవన్ కళ్యాణ్ను విమర్శించడం ద్వారా, ప్రశ్నించడం ద్వారా ఎలాంటి ఉపయోగం లేదని జగన్మోహన్ రెడ్డి కూడా ఒక అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. అందుకే వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ విషయంలో వెనక్కి తగ్గుతోంది. పవన్ కళ్యాణ్ ఏదైనా అంశం పైన మాట్లాడి అందులో యూటర్న్ తీసుకుంటే తప్ప వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ను మాట్లాడడం లేదు, విమర్శించడం లేదు. వాస్తవంగా వైఎస్ఆర్సీపీ గతంలో పవన్ కళ్యాణ్ విమర్శించింది. ఎందుకంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత తనది అంటూ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్లారు. కాపు సామాజిక వర్గ ఓట్లన్నీ తెలుగుదేశం పార్టీకి గంపగుత్తగా వచ్చే విధంగా పవన్ కళ్యాణ్ ప్రచారం చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ హామీల అమలు గురించి మాట్లాడడం లేదు, చంద్రబాబు పైన అమలు చేయాలని ఒత్తిడి తీసుకురావడం లేదు, కనీసం హామీల అమలు గురించి మాట్లాడడం లేదు. కాబట్టి ఈ అంశం పైన వైఎస్ఆర్సీపీ గతంలో పవన్ కళ్యాణ్ ప్రశ్నించింది. ఎందుకు పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకోవడం లేదు, ఎందుకు హామీలను అమలు చేయించడం లేదు, ఎందుకు ఇచ్చిన మాటకు పవన్ కళ్యాణ్ కట్టుబడడం లేదని వైఎస్ఆర్సీపీ గతంలో విమర్శించింది. ఈ విమర్శల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, ప్రజలకు ఎలాంటి మేలు జరగదు, వైఎస్ఆర్సీపీకి రాజకీయంగా ఎలాంటి మేలు జరగదు. కాబట్టి పవన్ కళ్యాణ్ విమర్శించడం బదులుగా చంద్రబాబు నాయుడును టార్గెట్ చేయడం ద్వారా, విమర్శించడం ద్వారా ప్రజలు తమ కోసం చంద్రబాబు నాయుడును విమర్శిస్తున్నారు, చంద్రబాబు నాయుడుతో పోరాడుతున్నారనే భావనకు వస్తారు, అభిప్రాయానికి వస్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ విషయంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఆచితూచి వ్యవహరించాలి. పవన్ కళ్యాణ్ ఏదైనా విధానపరమైన అంశం గురించి మాట్లాడి అందులో యూటర్న్ తీసుకున్నా లేదా ఏదైనా రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చినా దానిపైన విమర్శించండి, ప్రశ్నించండి, మాట్లాడండి. హామీల అమలు విషయంలో, అభివృద్ధి విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ పాత్రను ప్రశ్నించడం వల్ల ఉపయోగం లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పాత్ర పైన, ఆయన విధానాలపైన, ఆయన చేస్తున్నటువంటి పనులపైన విమర్శించాలి, ప్రశ్నించాలి, అంతే తప్ప పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేయొద్దంటూ వైఎస్ఆర్సీపీ అధిష్టానం వైసీపీ నేతలకు ఒక సూచన చేసినట్టు తెలుస్తోంది. అందుకే వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ విమర్శించడం లేదు, పవన్ కళ్యాణ్ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి ఇది అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే కాపు సామాజిక వర్గం విషయంలో జగన్మోహన్ రెడ్డిపై పవన్ కళ్యాణ్ గతంలో చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, చిరంజీవి విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు కావచ్చు, ఇవన్నీ తప్పని నిరూపితమయ్యాయి. పవన్ కళ్యాణ్ గతంలో చేసిన ఆరోపణలు అబద్ధమని తేలింది. కాబట్టి కాపు సామాజిక వర్గంలో వైసీపీ పట్ల ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ విమర్శించడం వల్ల ఉపయోగం లేదు. ఆయన ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రిగా ఉన్నది వేరు, ఆయన ఒక శాఖకు మాత్రమే మంత్రి. కాబట్టి ఆయన్ను విమర్శించడం ద్వారా పార్టీకి నష్టం తప్ప లాభం లేదు. పార్టీ ఆ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. చాలా ఇంపార్టెంట్ విషయాల్లో మాత్రమే పవన్ కళ్యాణ్ పైన విమర్శలు చేయాలి, ప్రశ్నలు చేయాలి. లేదంటే ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయాలి, ప్రశ్నించాలి, తెలుగుదేశం పార్టీని ప్రశ్నించాలి, నిలదీయాలి, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించాలన్నది వైసీపీ అధిష్టానం వైసీపీ నేతలకు సూచించినటువంటి సందర్భం.